వందనాలండి. ఈరోజు December 26, 26వ తేదీ. క్రీస్తు యొక్క మొదటి రాకడ గురించి ఇన్ని రోజులు చెప్పుకున్నాము. క్రిస్మస్ అయిపోయింది. మరి ఇప్పుడు రెండవ రాకడ గురించి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రకటన 22:12లో యేసుప్రభు చెప్పిన మాట, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు మొదటి రాకడను గుర్తు చేసుకుంటూ నిన్నటి వరకు క్రిస్మస్ బాగా ఎంజాయ్ చేసుకున్నాము. ఇక ఇప్పటి నుండి రెండవ రాకడ గురించి యేసయ్య దాని గురించి ఏం చెప్పాడో జ్ఞాపకం చేసుకుందాం. తానే స్వయంగా తిరిగి వస్తానని చెప్పాడు కాబట్టి మనమందరము సిద్ధపాటుతో ఉండి ఆయన రాజ్యంలోకి వెళ్ళేదానికి సిద్ధపడాలి. ఆత్మీయంగా ఎదిగిన క్రైస్తవ పండితుల నడుమ కూడా రెండవ రాకడ గురించి ప్రస్తావనే ఉండట్లేదు అనేది బాధాకరమైన విషయం. మనం నమ్మినా నమ్మకపోయినా, మరి ఆయన వస్తాడని మనం ఎదురు చూసినా చూడకపోయినా ఆయన రావడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మన చుట్టూ జరుగుతున్న సంఘటనలను బట్టి చూస్తే ఇది చాలా త్వరలో వస్తుంది అని తెలుస్తూ ఉంది. ఆయన ఎప్పుడొస్తాడో ఎవరికీ తెలియదు. పరలోకంలో ఉన్న తండ్రి ఆయన దేవునికి మాత్రమే తెలుసు అని యేసుప్రభు మత్తయి 24:36లో చెప్పాడు. ఆయన దొంగ వలె ఎవరు ఊహించిన సమయంలో వస్తాడని ఆయన చెప్పాడు. ఆయన ఇప్పుడే రాడు అనే ఆలోచనతో నిర్లక్ష్యంగా ఉంటే ఆయన అకస్మాత్తుగా వస్తాడు. త్వరగా వస్తానన్నాడు కదా, ఆయన మాట తప్పడు. ఇంతకు ప్రభు రెండోసారి ఎందుకు వస్తున్నాడు? ప్రాథమికంగా ఆయన తనను వెంబడించిన తన శిష్యులకు ఇచ్చిన వాగ్దానం యోహాను 14:3లో చెప్పాడు. ఆ వాగ్దానం నెరవేర్పు అని అనుకోవచ్చు. పరలోకంలో వారి కొరకు స్థలం సిద్ధపరిచి ఆ తర్వాత వచ్చి తీసుకొని పోతానని చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి. అంతేకాకుండా వారి సత్క్రియల చొప్పున బహుమతులన్నీ ఇయ్యాలని తిరస్కరించిన వారికి తీర్పు తీర్చడానికి వస్తాడు. రెండవ రాకడకు ముందు జరిగే సూచనలు ఒక్కొక్కటిగా కనపడుతూ ఉన్నాయి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మనకు కొట్టొచ్చినట్టు కనపడే సూచన అనేకుల ప్రేమ చల్లారును అనేది మత్తయి 24:12లో ఉన్నది చూస్తూ ఉన్నాం. చాలామంది విశ్వాసం నుండి దూరం అవుతున్నారు. యేసయ్యే అంటున్నాడు ఏమని? లూకా 18:8లో మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా అని. అసలు ఉంటారా విశ్వాసులు అన్నట్టుగా. తండ్రి కుమార పరిశుద్ధాత్మలపై నిజమైన విశ్వాసము ఈనాడు కనపడటం లేదు. తప్పుడు బోధలతో లోకమంతా నిండిపోతా ఉంది. సార్వత్రిక సంఘంలో కూడా తప్పుడు బోధలు వచ్చేసాయి. అయితే ఇంతకుముందు ఎన్నడూ లేనటువంటి ఆత్మాభిషేకం కూడా యోవేలు ప్రవక్త ప్రవచించినట్టు ఎక్కువగానే ఉంది. యోవేలు 2:28-29లో సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును అని దేవుడు చెప్పాడు.
అది గ్రంథస్థం చేయబడి ఉంది. సంఘం కూడా ఎన్నడూ లేనంత త్వరితంగా విస్తరిస్తూ ఉంది. ప్రతిరోజు వేలాది మంది సంఘంలోకి వస్తూ ఉన్నారు. యేసుప్రభు నామము నోటి నుండి ప్రచురిస్తే రక్షణ పొందుతూ ఉన్నారు. మరి మనమేం చేయాలి? పవిత్రతలో అభివృద్ధి పొంది క్రీస్తు రాకడ కొరకు ప్రార్థనలతో ఎదురు చూడాలి. ఆత్మీయ సంపాదనలో, సువార్త ప్రకటించడంలో చాలా చురుగ్గా ఉండాలి. బోధకులలో యువరాజుగా పేరు పొందిన చార్ల్స్ స్పర్జన్ అని ఆయన చెప్పిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు తిరిగి వస్తాడనేది నిజమే, కానీ అందునిమిత్తము స్టార్ గేజింగ్ అంటారు, ఆకాశం వంక చూడడం కాదు, కానీ పరిశుద్ధాత్మ శక్తితో పనిచేయాలి. సాతాను 24 గంటలు పనిచేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే యేసయ్య త్వరలో రాబోతున్నాడని అతను నమ్ముతున్నాడు. కాబట్టి తన గుంపును పెద్దది చేసుకోవాలి అని త్వర త్వరగా పనిచేస్తూ ఉన్నాడు. మనం కూడా మన చేతనైనంత పని చేయాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. రెండవ రాకడ గురించి ఎప్పుడూ మా మనసులో బ్యాక్గ్రౌండ్లో ఉండేటట్టుగా దీవించండి తండ్రి. సిద్ధపడేటట్టుగా ఇతరులను సిద్ధపరిచేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.